హాయ్ అండి, welcome to A R S home. అందరూ కుశలమా? ఈరోజు అయితే నేను ఎంతో ప్రోటీన్ అండ్ healthy నిండిన దోశ అనేది చెప్పబోతున్నాను. అంతకన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈరోజు శనగలు, పెసలు, బొబ్బర్లు, స్వీట్ కార్న్ ఉంటాయి కదా, దాంతోపాటు రెండు పచ్చిమిర్చి, చిన్న ఇంచు అల్లం ముక్క, ముందుగా నానబెట్టుకున్న పుచ్చగింజలు వేసుకున్నాను. కాస్త టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకుని కాస్త వాటర్ పోసి దాన్ని మంచి ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. దోశ పిండి ఎలా చేస్తామో మనం అలా చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా లూజ్గా కాదండి, కొంచెం లైట్గా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలపండి. దోశ పిండి కన్నా కొంచెం టైట్గా కలిపేసి దాంట్లో జీలకర్రని యాడ్ చేయండి. అంటే డైజెషన్కి కానీ మనం శనగలు, బొబ్బర్లు అవన్నీ వేసాం కదా, అవి ప్రోటీన్ ఇచ్చే ఏ ఫుడ్ అయినా సరే అండి మనకి లోపల డైజెషన్ కొంచెం తక్కువగా ఉంటుంది. అందువలన మనం వాటి కోసం జీలకర్ర యాడ్ చేసుకుంటే మంచిది. దీంట్లో దోశ ప్యాటర్న్ రావడం కోసం నేను దాంట్లో ఒక స్పూన్ వరిపిండి యాడ్ చేశాను. అలాగే రెండు స్పూన్ల రాగి పిండి కూడా యాడ్ చేసేసానండి. ఇది ఎన్ని కలిపామంటే అసలు ఈ ఒక్కటి చాలు కదండి. నాకు తెలిసి అయితే ఈ ఒక్క దాంతోనే టమ్మీ అంతా ఫుల్ చేసేయచ్చు, ప్రోటీన్తో కూడా నింపొచ్చండి. మనం వాళ్ళ వెనకమాల పడి అది ఇది అనకుండా ఈ ఒక్కటి చేసి చూడండి. దోశ వేసిన తర్వాత దానిపైన వేయడానికి కోసం క్యారెట్, బీట్రూట్ తురిమి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. దీంట్లోకి రెడ్ చట్నీ చాలా బాగుంటుంది. అందుకోసం నేను కళాయిలో ఆయిల్ అయితే చాలా తక్కువ పడుతుంది, అందుకే నేను రెడ్ చట్నీ ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. దీంట్లోకి ఏడు ఎండుమిర్చి వేసి, టేస్ట్ అంటే కారానికి తగినట్టుగా వేసుకోండి. నేనైతే ఎక్కువగా స్పైసీగా యాడ్ చేయలేదులే, తక్కువగానే ఉన్నాయి ఇవి, మంట అంతగా లేవు, అందుకని చెప్పేసి ఎండుమిర్చి యాడ్ చేశాను. అవి ఫ్రై చేసేసిన తర్వాత నాకు మామిడికాయ ఉందండి, ఒక పచ్చి మామిడికాయ, దాన్ని ఒక హాఫ్ ముక్క మాత్రం వేసాను. దాంట్లో పులుపు అనేది సరిపోతుంది. నేను అసలు చింతపండు యాక్చువల్గానే రెడ్ చట్నీలో చింతపండు యాడ్ చేయను, ఇంకా మామిడికాయ ఉంది కదా అందుకని చెప్పేసి దాంట్లో హాఫ్ ముక్క మాత్రమే వేసాను. దాంట్లోకి టమాటాస్ కూడా కట్ చేసి వేసుకుని దాంట్లో కల్ కల్లు ఉప్పు అంటారు కదా, నేను ఎక్కువగా రాళ్ళ ఉప్పు ఎక్కువగా యూజ్ చేస్తాను. అది వేసి అది కూడా చాలా లైట్గానే వేసాను. వేసేసి మగ్గ పెడితే మంచిగా మగ్గేస్తాయండి. అంటే ముందుగానే మామిడికాయ ముక్కల్ని కొంచెం మగ్గనివ్వండి, టమాటాలు వేస్తే కొంచెం మగ్గవు, అందుకని వేసిన తర్వాత రెండింటిని మూత పెట్టండి. ఇంకా మనం రెడ్ చట్నీ చాలా ఈజీ అయిపోతుంది. మనం దోశ టూ దోశ వేసే లోపల అది ప్రిపేర్ అయిపోతుంది. అందుకని చెప్పేసి దోశకి వేసిస్తున్నాను. ఇది ఎంత మంచిదండి, మీ పిల్లలకి ఒకసారి ఇట్లా ఇచ్చి చూడండి, వాళ్ళకి టేస్ట్గా కూడా ఉంటుంది. మసాలా దోశలాగా అల్లం వేసాం, పచ్చిమిర్చి వేసాం కాబట్టి చాలా బాగుంటుంది. దానిపైన మనం ముందుగా ప కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, బీట్రూట్, క్యారెట్ తురుము కూడా వేసుకొని ఇచ్చేయండి. మనం మీకే అనిపిస్తుంది ఇన్ని ఒక్క దాంట్లో ఇచ్చేస్తున్నాం కాబట్టి చాలని. వాళ్ళు అసలు యాక్చువల్గా ఒక దోశ తింటేనే అయ్యో ఒక్కటే తిన్నారనిపిస్తుంది. ఇలాంటిది ఒక్కటి తిన్నా చాలండి. అందుకని ఇలా ట్రై చేయండి. ఇలా పిల్లలకి ఎంత ఎనర్జీ ఇవ్వాలంటే అలా ఇవ్వచ్చు. నేను నేనైతే డైట్ ఫాలో అవుతున్నా కాబట్టి ఇది మార్నింగ్ నేనైతే తీసుకోలేదు. ఆ పిండి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈవినింగ్ తీసుకున్నాను అనమాట డిన్నర్ కింద. అందుకే అది అది దానివల్ల నాకు అస్సలు ఎంత ఎనర్జీగా ఉందంటే తెలుసా అండి, next morning next day morning కూడా నాకు చాలా ఫ్రీగా ఉంది, చాలా ఎనర్జీగా కూడా ఉంది. మనం పని మొత్తం చేసుకోవాలి కదా, అందుకనే నైట్ డైట్ ఫాలో వాళ్ళు ఎవరైనా సరే నైట్ తీసుకునేటప్పుడు మంచి ఫుడ్ తీసుకున్నామంటే వాళ్ళకి నెక్స్ట్ డే మార్నింగ్కి చాలా బాగుంటుంది. నా డైట్ ప్లాన్ అనేది వేరే వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నా, అది డే మొత్తం అంటే వన్ వీక్లో నాకు మంచి రిజల్ట్స్ వచ్చింది. ఆ రిజల్ట్ కూడా మీకు చూపిస్తాను. ఇంకా రెడ్ చట్నీ అయితే మగ్గిపోయింది. ఈ లోపల మనం ఒక టూ దోశ వేసే లోపల మగ్గేస్తున్నాను కదా, దీన్ని కొంచెం ఫ్యాన్ కింద పెట్టేసి ఆరబెట్టేసి దీంట్లో వెల్లుల్లిపాయలు కాస్త జీలకర్ర వేసుకుని ఫైన్ పేస్ట్ చేసేసుకుంటే అంతే. ఎంతో healthy and energy and tasty and easy recipe అంటే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇదేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. ఇదేనండి video. Thank you for watching.